హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లైన్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే ఇప్పిస్తుంటానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తెచ్చి పంపిస్తానండి. మీరు రాలేమనుకునే వారన్నా ఒక పదివేల రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్డు కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే ఛార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. నా కమిషన్ వచ్చేసి ఇరవై వేలు అండి. ఇక్కడ నుంచి వెళ్ళే ఛార్జెస్ అనేది మీ ఏరియాని బట్టి డిపెండ్ అయ్యి ఉంటుంది. హర్యానా, యూపీ, ఢిల్లీ వెహికల్స్కి ఫైనాన్స్ అనేది రావండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్టేదే వెహికల్ తీసుకెళ్ళాలి. అక్కడ మన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ మాత్రం ఫుల్ పేమెంట్ కట్టేది వెహికల్ తీసుకెళ్ళాలి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం హర్యానా నెంబర్ వెహికల్ ఢిల్లీలో అమ్మకానికి ఉంది. మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Kia Seltos H T X plus variant అండి. Diesel version, manual transmission vehicle, top end variant. రెండు వేల ఇరవై జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై మూడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Front glass ఒకటి క్రాక్ అయితే ఇచ్చిందండి. మనం వెహికల్ డెలివరీ చేసుకున్నప్పుడు గ్లాస్ అయితే చేంజ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది వెహికల్కి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. వెహికల్ ఫీచర్స్, వెహికల్ డీటెయిల్స్ అనేది క్లియర్గా అయితే చెప్తాను. వెహికల్ చూడండి ఒకసారి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్టయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. వెహికల్ ఇంజన్ చూసుకోవచ్చు. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. ఇంజన్ అయితే డ్యామేజ్ లేదండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. ఇంజన్లో ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. గేర్ బాక్స్ కూడా సీల్డ్ అవుతుంది. ఫెండర్లో కూడా స్పానర్ పెట్టలేదండి, చూసుకోవచ్చు మీరు. ఫెండర్లో కూడా స్పానర్ పెట్టలేదు. బానెట్ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుని కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుని కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అయితే ఉంది.
ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి, చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ ఒక ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా. అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు, చాలా నీట్గా అవుతున్నాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఒక seventy to eighty percent tyre position అవుతుంది. వెహికల్కి కీలెస్ ఎంటర్ అవుతుంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనకి వెహికల్కి ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ ఇచ్చిందండి. మీకు వీడియోలో లోపల నుంచి అయితే క్లియర్ కనపడుతుంది. నేను లోపల నుంచి అయితే చూపిస్తాను. గ్లాస్ అయితే షోరూమ్ అవుతుందండి. బీజే సిరీస్ షోరూమ్ గ్లాస్ అయితే ఉంది. మన గ్లాస్ అయితే చేంజ్ చేంజ్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ బటన్ సిస్టమ్ అవుతుంది. ఆటో ఫోల్డ్ మిర్రర్ బటన్ system అవుతుంది. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా జెన్యూన్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. Driver side electrical adjustment seat అయితే ఉంటుందండి. డ్రైవర్ సైడ్ సీట్ కవర్ కొద్దిగా డ్యామేజ్ అయితే వెంటిలేటర్ సీట్స్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. వెంటిలేటర్ సీట్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది. సింగిల్ సెల్ఫ్లో వెహికల్ స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై మూడు వేల రెండు వందల పదమూడు అయితే తిరిగిందండి. సర్వీస్ రికార్డ్ అని చూపిస్తుంది. అరవై మూడు వేల రెండు వందల పదమూడు అయితే తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అవుతుందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి. ఇది గేర్ నాబ్ కూడా మనకు చేంజ్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. దీని మీద లెదర్ అని వెళ్ళిపోయింది. గేర్ నాబ్ కూడా మనకు చేంజ్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. వెంటిలేటెడ్ స్విచెస్ కూడా ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. వెంటిలేటెడ్ స్విచెస్ కూడా ఉన్నాయి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. సేఫ్టీ విషయానికి వస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి. సేఫ్టీ విషయానికి వస్తే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి సన్ రూఫ్లో వస్తుందండి. సన్ రూఫ్లో ఫుల్ వర్కింగ్లో అవుతుంది, చూసుకోవచ్చు మీరు. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ కానీ ఎటువంటి అయితే ఏం లేవు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ చాలా నీట్గా అవుతుంది వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా బ్యాక్ బ్యాక్ సైడ్ కూడా radius events plus charging socket రెండు అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా జెన్యూన్గా అవుతుంది. ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాదండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా seventy to eighty percent back side tyre position అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు.
చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. Total company punching, company lining సహా వెహికల్ అనేది ఏ విధంగా ఉంది. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. చూసుకోవచ్చు. డిక్కీ యొక్క డిక్కీ కూడా ఎంత స్పానర్ పెట్టలేదు. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్స్ కూడా ఒకటి సార్లు ఒకటి రెండు సార్లు అయితే వాడినారు, ఎక్కువ కూడా యూజ్ చేయలేదు స్టెప్నీ టైర్. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ కూడా సీల్డ్ అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. చాలా రేర్గా దొరుకుతాయి ఇటువంటి వెహికల్స్. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకోండి, చాలా నీట్గా అవుతుంది. లెఫ్ట్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క డోర్ యొక్క సీల్ కూడా జెన్యున్గా అవుతుందండి. ఫ్రంట్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. ఫ్రంట్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకున్నా ఒరిజినల్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. వెంటిలేటెడ్ సీట్స్, డ్రైవర్ సైడ్ మొత్తం వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఫ్రంట్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. ఫ్రంట్ పొజిషన్ కూడా seventy to eighty percent front tyre position కూడా ఉందండి. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం మీద చూస్తారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Kia Seltos H T X plus variant అండి. Diesel version, manual transmission vehicle. రెండు వేల ఇరవై జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై మూడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. స్టెప్ టైర్ కూడా ఒకటి రెండు సార్లు ఎదురు చేస్తున్నారు. స్టెప్ టైర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్లో ఇంతవరకు స్పానర్ కూడా పెట్టలేదండి. అప్రాన్స్, పిల్లర్స్ ఏవి కూడా డ్యామేజ్ కాలేదు. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central lock system, company fitted music system ఉంటుంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. కీలెస్ ఎంట్రీ అవుతుంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. వెంటిలేటెడ్ సీట్స్ అయితే వస్తాయండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అవుతుంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి సన్ రూఫ్ కూడా ఉంటుంది. సేఫ్టీ విషయానికి వస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు తొమ్మిది లక్షల యాభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, తొమ్మిది లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేట్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.